హాయ్ అండి, welcome or welcome back to my channel Anusrivlogs. ఇప్పుడే ఈరోజు మా బుడ్డోడికి 2nd month అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అసలు ఏంటి ఎలా చేద్దాం అనేసి ఒక చిన్న ఏమంటారు పేపర్స్ అయితే కట్ చేసి ఉంచుకున్నాను. మీ అందరూ చెప్తాను, నెల వంక చంద్రుడు అంటారు కదా, అలా ట్రై చేద్దామనేసి ఇట్లా 2nd month కోసం అనేసి ఒక చిన్న పేపర్ 2nd మంత్కి ఇలా కట్ చేశాను. కొన్ని స్టార్స్ అవన్నీ కూడా కట్ చేసి నిన్ననే ప్రిపేర్ చేసి అన్నీ అయితే ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడైతే let's go started. ఎలా చేస్తానేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా కొంతమందికైనా ఉపయోగపడవచ్చు కదా చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఉన్న ప్రాసెస్తో వీటిని ఎక్కువ బయట నుంచి కూడా మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు ఇంట్లో. Let's go started video.
ఇక్కడ చూసారు కదా, పెన్సిల్తో ఇలా అయితే తీసుకొని కట్ చేసుకొని ఉంచుకున్నామంట. ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారండి, నేను ఇలా అయితే చిన్న స్టార్స్ లాగా ఒకటి ఏమంటారు చంద్రవంక లాగా ఇలా అయితే కట్ చేసుకున్నాను పేపర్లతోటి. అంటే మీకు చూడటానికి ఎలా కనిపిస్తుందో అది లేదు, వైట్ పేపర్స్ తోటి నార్మల్గా ఉంటేగా A4 size papers తోటి ఇలా అయితే కట్ చేశాను అనమాట. కొంచెం స్టార్స్ లాగా లేకపోయినా ఏమనకండి, ఎగ్గులు పెట్టకండి, చూడండి. ఓకే, ఇవన్నీ అయితే ఇప్పుడు సెట్ చేసేస్తాను నేను, చూసేయండి. ఓకే, నెలవంక ఎక్కడ పెట్టాలి ఇంకేం ప్రిపేర్ కాలేదు, జస్ట్ అలా పెడుతున్నాను నేనంతే. ఇది ఇట్లా పెట్టాలి, ఇది ఇట్లా అనుకుంటున్నాను. బొడ్డోని సెట్ చేసి అంతా చేసిన తర్వాత మీకు ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను, ఓకేనా? మీకు కొంచెం నేను పని చేసి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీతో అందరికైతే సగంలో చూపిస్తాను. Let's go started. మళ్ళీ ఇలా అయితే వచ్చిందండి. ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మేము నేను చేతితో అయితే చేశాను, కొన్ని కొన్ని స్టార్స్ బాగా వచ్చు, కొన్ని అయితే రాలేదు. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసుకోండి. మీరైతే సింపుల్గా ఇట్లా ఈజీగా ఇంట్లోనైతే చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి నా దగ్గర ఇంట్లో లైట్గా మా వారికి వచ్చిన రగ్గు ఉంటే అది వేసేసి ఇలా అయితే సెట్ చేశాను. చాలా బాగుంది, నాకైతే మస్తు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ చూడటానికైతే మస్తు అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ బుడ్డని పడుకోబెట్టేసి పిక్స్ అయితే తీసేసుకుందాం. Happy birthday daddy, 2nd month baby boy. చూసారా ఎంత బాగుందో అసలు, నాకైతే మస్తు అనిపిస్తుంది అసలు. మీ అందరికి ఎలా ఉందో తెలియదు కానీ బుడ్డి గడుపలే చూస్తున్నానండి, బుజ్జి బుజ్జిగా బాగున్నాడు కదా. పడుకున్నాడు మంచిగా ఫ్రెష్గా స్నానం చేయించి తీసుకుని వచ్చి ఎక్కువసేపు పడుకోబెట్టాను, మంచిగా ఫొటోస్ కూడా పోజులు ఇస్తాడనేసి చూస్తున్నాడు. చిన్ని తల్లి మింటూ, మింటూ డాడీ, బూ మింటూ డాడీ. చూసారు కదా ఎంత బాగా చూస్తుండో. ఇప్పుడు మీకు దగ్గర క్లోజప్లో చూపిస్తాను. డాడీ కెమెరాలో కూడా వచ్చేటట్టు. డాడీ ఓరమ్మా మింటు తల్లివి, మింటూ మింటు బాబు చిన్న మింటూ చూసారు కదండి ఎంత బాగుందో అసలుకి. సింపుల్ అండ్ అసలు సూపర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అసలుకి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాటితో కూడా ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ పేపర్ ఒక్కటి ఉంటే చాలు. మస్తు అనిపించింది నాకు. ఒకలా ఎలా కావాలి ఎలా చేశారని అడిగినా నేను ఇంకో వీడియో కూడా తప్పకుండా షేర్ చేస్తాను మీతోటి. అందరైతే చూసేయండి. అమ్మో ఏడుస్తున్నాడు డాడీ. మింటూ, మింటు బాబు, మింటూ ఓయ్.
చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. మా బుద్ధి వాడు కూడా భలే చేస్తున్నాను. నార్మల్గా ఏంటంటే మనం వెళ్ళి బయటకు వెళ్ళి ఫోటో షూట్స్ అవన్నీ చేయించుకోలేమనుకున్న వాళ్ళు ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలామంది కూడా ఇది యూస్ఫుల్ అయితే అవుతుంది. వీడియో కూడా జస్ట్ ఒక 5 పేపర్స్ ఉంటే మనకు సరిపోతుంది. మంచిగా ఇలా పెన్సిల్తో పెట్టేసుకొని మంచిగా నీట్గా కట్ చేసుకోవడమే. మంచిగా స్టార్స్, నెలవంక, చంద్రవంక ఎన్ని మంత్స్ అనేది అది వేసేసుకొని నాకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా నచ్చితే like and share and subscribe to my channel. Watch video.